హలో అండి అందరికీ, welcome to our channel little stories. ఈరోజు స్టోరీ వచ్చేసి మాట్లాడే గాడిద. ఒక వ్యాపారి ఒక సభలోకి ఒక గాడిదను తీసుకొచ్చి ఇది మాట్లాడగలుగుతుంది అని చెప్పి సభలో ఉన్న వారందరికీ చెప్తాడు. అతని ఉద్దేశం ఏంటంటే ఈ గాడిదను సభలో ఎవరో ఒకరికి అమ్మేయాలని. సభలో ఉన్న అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఏంటి గాడిద మాట్లాడుతుందా, ఇది ఎక్కడ విడ్డూరం అని అనుకుంటారు. సరే చూద్దాం, ఈ గాడిద మాట్లాడుతుందో లేక అరుస్తుందో లేక అన్నీ పాడు చేస్తుందో చూద్దాము అని అనుకుంటారు. అలాగే రాజు అంటాడు ఈ వ్యాపారికి, నెల రోజుల్లో ఈ గాడిదతో మాట్లాడిచ్చావనుకో ఈ గాడిదని నేను కొంటాను అని చెప్పి రాజు అయితే ఆ వ్యాపారికి చెప్తాడు. అయితే ఈ వ్యాపారి బాగా ఆలోచించి గాడిదతో మాట్లాడించడమే కాకుండా ఏకంగా బుక్కే చదివిస్తాడు. అయితే సభలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోతారు, ఏంటి గాడిద బుక్ చదువుతుందా ఏంటి అని. అప్పుడు వ్యాపారి అంటాడు, అవును నిజంగానే చదువుతుంది, కానీ ఆ భాష మీకు అర్థం అవ్వాలి అంటే మీకు ముందు గాడిద భాష రావాలి అంటారు. ఏంటి గాడిద భాష, ఇది ఎలా ఉంటుంది అని అందరూ ఆశ్చర్యపోతారు. రాజుకు మాత్రం అది నచ్చి అసలు ఇది ఎలా సాధ్యమైంది అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యాపారి ఏమీ లేదండి రోజు అప్పుడు ఆ వ్యాపారి అంటాడు, ఏమీ లేదండి, ఈ గాడిదకు రోజు ఈ బుక్లో గడ్డి పెట్టాను, వరుసగా 5 రోజులు ఒక పేజీ తర్వాత ఒక పేజీలో గడ్డి పెట్టాను, అది గడ్డి ఎక్కడుందా అని వెతుక్కుంటూ బుక్ అంతా ఇలా తెరవడం ప్రారంభించింది. ఇప్పుడు చేసింది కూడా అంతేనండి, గడ్డి ఎక్కడుందా అని వెతుకుతుంది. ఆ వ్యాపారి చెప్పిన సమాధానానికి మెచ్చి ఆ రాజు ఈ గాడిదని కొంటాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.